అందరికీ నమస్కారము. తెల్ల జొన్న పేలాల పిండి ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా వాటర్ అయితే మసులుతూ ఉంటే మసిలే వాటర్లో జొన్నలు పోసేయాలి. తెల్ల జొన్నలు పోసి ఇలా మనం ఎక్కువ పెట్టుకోవాలి, స్టవ్ చిన్నగా పెట్టకూడదు. ఇంత మంచిగా లేచి ఉడకాలి. ఒక్క 2 నిమిషాలు అయితే ఇలా ఉడికిన తర్వాత ఇంక ఈ వాటర్ అంతా వంపేసి మనము తేమ లేకుండా ఆరనిచ్చేయాలి. ఇంకా మేమైతే ఇదే గిన్నెలో అట్లే ఉంచేసి వెడల్పు అన్నాము. తొందరగా నీరంతా పోయింది. ఇంకా మనం క్లాత్లో అయినా పోసి తేమ లేకుండా చేసేసుకోవచ్చు. మనం వంపడం వల్ల, ఒక చుక్క లేకుండా వంపడం వల్ల తొందరనే ఆరిపోయినాయి మా జొన్నలు అయితే. ఇలా ఇంకా ఇవి అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి. మనము షాప్లో చూసి తెచ్చుకుంటే కొంచెం పెద్ద జొన్నలు, ఇవి చిన్నగా ఉన్నాయి బాగా. పెద్ద అయితే ఇంకా బాగుంటాయి. ఇవి తొందరగా పేలాలు బాగా పెద్దగా కనబడతాయి వేగిన తర్వాత. ఇలా ఆరిపోయిన జొన్నల్ని తీసేసుకొని ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి ఇది బాగా వేడిగా అనివ్వాలి. మనం చల్లగా ఉన్నప్పుడు జొన్నల్ని వేయకూడదు. బాగా వేడి అయిన తర్వాతనే స్టవ్ అయితే మొత్తం ఫుల్ పెట్టేసుకోవాలి, చిన్నగా పెట్టకూడదు స్టవ్ను. ఈ పేలాలు చూస్తే చిన్న గింజలే కానీ మంట ఎక్కువ ఉండాలి వీటికి, ఈ పేలాలకు. ఆ స్పూన్ తోటి 2 స్పూన్లు వేసాము. కొంచెం కొంచెం వేయించుకోవాలి, ఎక్కువ పోస్తే వేగవు. మనం పోసినాక 1 2 లేవగానే మూత పెట్టేసుకోవాలి. అవి లేసుడు లేసుడే మనకు పేలాలు రెడీ అయిపోతాయి. ఎందుకంటే గిన్నె ముందు ఆల్రెడీ బాగా వేడై ఉన్నది కాబట్టి అంత ఫాస్ట్గా వేగిపోతూ ఉంటాయి. ఇంక ఈ జొన్నలు అయితే మనము ఎలాంటి జొన్నలు తీసుకున్నా, మొక్కజొన్నలు కానీ, పచ్చ జొన్నలు, మనకు తెల్ల జొన్నలు, రాగులు, సజ్జలు ఏవైనా కానీ పేలాలు చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కొంచెం వేయడం వల్లనే మంచిగా వేగుతాయి. ఇంక ఈ తెల్ల జొన్నలతోటి మనం ఇడ్లీ, దోశ, ఇంకా రకరకాలు చేసుకోవచ్చు, చపాతీ. ఇంకా పిల్లలు తినని వాళ్ళు ఉంటే ఇంకా ఇలా కూడా మనము చేసి పెట్టడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తెల్ల జొన్నలు వాడడం వల్ల. ఇలా రకరకాలు చేసుకోవచ్చు పేలాల పిండిని కూడా. ఇంకొకసారి ఇంకో రకం చూసేద్దాము. ఇప్పుడైతే ఈ రకం చూసేద్దాము. ఒక్కొక్కసారి ఏంటంటే చపాతీ చేయడానికి టైం ఉండదు. చపాతీ చేయడానికి తెల్ల జొన్న పిండితోటి కొంచెం టైం అయితే పడుతుంది జొన్న పిండి చపాతీ చేయాలంటే. ఇంకా మనం ఖాళీ సమయంలో ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంక ఇది 15 రోజులు కానీ నెల రోజులు కానీ వాడుకోవచ్చు. రోజు 2-3 స్పూన్లు పిల్లలు తిన్నారంటే చాలా మంచిది వాళ్ళకు ఆరోగ్యానికి అయితే. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఇంకా ఒకరు వీళ్ళు వాళ్ళని కాకుండా మనం చపాతీ అంటే ఇంకా అప్పటికప్పుడు చేయాలి, అప్పటికప్పుడు అయిపోగొట్టాలి. ఇదైతే మనము నిల్వ చేసి పెట్టుకోవచ్చు. ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే తెల్ల జొన్నలు వాడినట్టు అయిపోతుంది మనకు.
ఇలా జొన్నలు అన్నీ వేగిన తర్వాత కొంచెం చల్లగా కానియాలి. వేడి పైన గ్రైండర్లో వేసి తిప్పకుండా కొంచెం చల్లారనివ్వాలి. ఎంత మంచిగా రెడీ అయిపోయినో ఈ పేలాలను మంచిగా స్నాక్స్ చేసుకోవచ్చు. ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. చలికాలం వర్షాకాలం అయితే ఇంకా వాళ్ళకు ఈ పేలాలతోటి కూడా రకరకాల స్నాక్స్ చేసి ఇవ్వచ్చు. ఇలా మనము కొంచెం చల్లారిన తర్వాత గ్రైండర్లో వేసేసి ఒక ఈ జొన్నలకు 2 ఇలాచీలు సరిపోతాయి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ 2 ఇలాచీలు వేసేసి పౌడర్ లాగా తిప్పేసుకోవాలి. ఇలా మనకు పౌడర్ రెడీ అయిన తర్వాత మంచిగా మెత్తగానే పట్టేసుకోవాలి పౌడర్ను. మెత్తగా రెడీ అయిపోయినాక ఈ రకంగా ఇంకా స్వీట్ తినే వాళ్ళని బట్టి ఇందులో బెల్లం వేసుకొని తిప్పేసుకోవాలి. ఒకసారి ఆన్ చేసి 2 సార్లు ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది, మంచిగా కలిసిపోతుంది బెల్లము. గడ్డలాగా కాకుండా కడి చేసేసాము, తొందరగా అందులో కలిసిపోతుంది 2 సార్లు తిప్పగానే. ఇంకా బెల్లం వేసి తిప్పినా కానీ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనకు బెల్లము గడ్డలు లేకుండా తిప్పినామంటే తొందరగా అయిపోతుంది. ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే వదిలిపెట్టకుండా రోజు 4-5 స్పూన్లు తిన్నారంటే వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా చేసి పెట్టుకున్నప్పుడు మనము నెల రోజుల దాకా మనకు పనే ఉండదు. ఇక డైలీ వాడిన వాళ్ళం అయిపోతాం. 4 స్పూన్లు తిన్నామంటే ఒక చపాతీ తిన్నట్టే, రోజు ఒక జొన్న రొట్టె తిన్నట్టే మనం. ఇక టేస్టీ టేస్టీ తెల్ల జొన్నల పేలాల పిండి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.